హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అవర్స్ డైలీ కుకింగ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఈరోజు రెసిపీ తెలంగాణ ఫేమస్ Makka Atukula fry. వీటిని పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల మక్కటుకులను వేసుకొని శుభ్రంగా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఒక బాండిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి కాస్త చిటపటమన్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పల్లీలు మధ్యలోకి పగిలి మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక పది లేదా పన్నెండు వెల్లుల్లిని దంచి వేసుకోండి. ఆ తర్వాత కారం కోసం ఒక మూడు ఎండుమిర్చిని వేసుకోండి. చాలామంది పచ్చిమిర్చి వేసుకుంటారు, కానీ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల atukulu అనేవి మెత్తబడతాయి, కాబట్టి ఎండుమిర్చినే వేసుకోండి. ఈ రెసిపీకి వెల్లుల్లి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా మార్చితే చేదు వస్తుంది. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇక ఇప్పుడు మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఆల్రెడీ మక్కటుకుల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వేసుకోకున్నా పర్వాలేదు. ఇక చివరగా జల్లించి పెట్టుకున్న మక్కటుకులను వేసుకోవాలి. తాలింపు అంతా మక్కటుకులకు పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. Makkatukulu అనేవి ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అవి గట్టిగా తయారవుతాయి, కాబట్టి లైట్గా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇలా రెడీ అయిన మక్కటుకులని టీ టైంలో టీతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటే పదిహేను రోజుల పాటు చాలా ఫ్రెష్గా కరకరలాడుతూ ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న మాట, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ని కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.